హాయ్ మామ, ఈరోజు మనం మన బండి దగ్గరకు అనేది వెళ్తున్నాం. ఈరోజు మన బండికి ఒక మూడు ఎకరాలు కరిగేటి సాలు అనేది కిరాయి ఉంది. మన బండి ఇలా అచ్చం కరిగేటి చేస్తుంది. ఇలా పొద్దుగాలే వెళ్తున్నాను. చూడండి మామ, మన బండి ఫీల్డ్ పోయినసారి చేసింది, నాటేసారు, పచ్చబట్టం కూడా అయిపోయింది. వేసిన పొలాలు పర్లేదు, బాగానే ఉన్నాయి ఇప్పటికైతే. ఫీల్డ్ వచ్చేసి ఇగో ఈ పొలము, ఈ పొలం ఒక ఎకరన్నర ఉంటుంది, ఇంకొక అవతల ఇంకొక రెండు ఎకరాలు ఉంటుంది. మన బండి ఫీల్డ్ అనేది స్టార్ట్ అయిపోయింది మామ. మన బండి ఒక్కొక్కసారి తొక్కాలంట. పోయినసారి ఇరవాలు తొక్కిన ఈ మళ్ళలో. ఈ మళ్ళు చూడండి మామ ఎలా దిగబడుతున్నాయో, గెడరు పోరీలు గెడరే రుద్దుకొని పోతుంది. ఈ మళ్ళు ఒకసారి తొక్కి పళ్ళగూర అనేది తోలాలి. ఇంకా ముఠా అనేది రాలేదు. ముఠా వచ్చేసరికి ఒక రెండు ఎకరాలు అనేది అందియాలి నేను. చూడండి మామ, టోటల్గా అయితే పళ్ళగూర అనేది స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఎదురుడి సాలు తోలుతాను. మీ సైడు ఏం తోలుతారో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే మన మడి చూడండి ఎలాగుందో. నచ్చితే లైక్ చేయండి మామ.